కూడా పేరు పెట్టినాడు కృష్ణ వాడి పేరు కదిరి కృష్ణ కదిరి కంత్రి అని పెట్టుకోవాలి ఎందుకంటే మన హిందుత్వం మీద విషం జమ్ముతున్నాడు వాడే కాదు రెంజిలో రాజేష్ గాడు ఒకడు బైరి నరేష్ గాడు ఒకడు వాడికి వేరే దేవుళ్ళు వేరే మతాలు ఎవరు దొరకరు ఎందుకంటే వాళ్ళ జోలికి వెళ్తే తంతరు మనం ఏం చేయలేము ర్యాలీలు చేస్తాము లేకపోతే చౌటల్లాగా ఇంట్లో కూర్చొని ఉంటాము ఏమైనా వేస్తామా మన దేవుళ్ళని తిడితే ఒక్క నా కొడుకుని అంతే ఇంకో నా కొడుకు వస్తాడా మన దేవుళ్ళని దిగడానికి చెప్పండి వస్తారా అమ్మా సరేనా సీరియల్ వస్తే ఎట్లుంటారు సైలెంట్ గా సరేనా సీరియల్ ఏడానికి సైలెంట్ ఉంటారు కదా మనం ఇక్కడ భగవంతుడి దగ్గరికి వచ్చినాం ఎట్లుండాలి సరేనా నేను ఎక్కువ మీకు ఏం సతాయించాను ఎక్కువసేపు చెప్తే మీకు వస్తుంది కదా దేవుడి విషయాలు సరేనా వినండి సరేనా అమ్మా సరే అందరూ ఒకసారి చెప్పండి ఓం జై శ్రీరామ్ నేను మోక్షధర్మ ట్రస్ట్ నుంచి వచ్చాను అయితే ఏం లేదు ఇక్కడ స్వయంభూ శివలింగం వెలిసింది కదా అయితే వెలిసిన సందర్భంగా మాకు నరేష్ బాబాయ్ పోచర్ నరేష్ బాబాయ్ గారు చెప్పారు ఇక్కడ మనకి పక్కకే మసీదు ఉంది అంటే ఆ మైక్ సౌండ్ వల్ల ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది వచ్చే భక్తులకి అక్కడ వినిపిస్తున్నాయి కానీ మన శివ శివుడి పాటలు వినిపిస్తలేవు అలాగే ఇక్కడ ఎల్లమ్మ తల్లి కూడా ఉంది అయితే మీకు నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను దానికి సమాధానం చెప్పండి ఆస్తికులు ఆస్తికులకి నాస్తికులకి తేడా తెలుసా అండి మీకు ఆస్తికులు అంటే ఎవరు నాస్తికులు అంటే ఎవరు తెలుసా ఇంతమంది ఉన్నారు కదా ఒకసారి చెప్పండి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అందరు మళ్ళీ వెరీ గుడ్ భగవంతుని నమ్మే వాళ్ళు ఆస్తికులు భగవంతుని నమ్మని వాళ్ళు నాస్తికులు అయితే అలాంటి నాస్తికులు ఈ మధ్య కొన్ని మన హిందుత్వం మీద కొన్ని విమర్శలు చేస్తున్నారండి ఏంటి అంటే మొన్న చూసారు మీరు రీసెంట్ కదిరి కృష్ణ అనేసి ఒక లాయర్ అతను ఏంటి ఒక లాయర్ అయితే మనము పొద్దుపొద్దున సుప్రభాతం పెడతాం కదా వెంకటేశ్వర స్వామికి ఆ సుప్రభాతం మీద ఏం చేశాడంటే వాళ్ళ హిందువులు దేవుడు చూడండి వాళ్ళు పడుకోమంటే పడుకుంటాడు లేవమంటే లేస్తాడు అలాంటి వాడు దేవుడు ఎలా అవుతాడు బామర్ద అవుతాడు కానీ అని అన్నాడు మనం వెంకటేశ్వర స్వామి సుప్రభాతం పెట్టేది మన బామర్దని పెడుతున్నామా దేవుడు ఎందుకోసం పెడుతున్నాము దేవుని దేవుణ్ణి మనం ఎలా చూస్తాము కన్న బిడ్డలాగా చూస్తాము ఒక తండ్రిలాగా చూస్తాము మనము బాబుకి ఏం చేస్తాము జో జోలపాట వాడే జోలపాట వాడే పడుకోబెడతాము ఆ అలాగే మనం వెంకటేశ్వర స్వామి కూడా ఏం చేస్తాము మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా కొన్ని దగ్గర చూడండి మీరు ఒక పాట పెట్టేసి ఒక ఊయల్లో పడుకోబెట్టేసి ఆ పద్మనాభ స్వామి కూడా అలాగే అలా పెడతా ఉంటారు అది మనము దేవుడి మీద ఉన్న నిర్మలమైన భక్తి ఓకేనా ఒక దేవుడి మీద మనం ఏంటి ఆయన ఒక తండ్రిలాగా మన కోపం వచ్చినప్పుడు ఆయన మీద అరుస్తాము అయ్యో దేవుడు నువ్వు నాకు ఎందుకు ఇలా చేశావు అంటాము అదే ఆయన మనకి అన్ని ఇచ్చినప్పుడు దేవుడు నాకు అన్ని ఇచ్చావని భక్తితోటి కూడా మొక్కుతాం కాబట్టి అలాంటి కదిరి కృష్ణ వాడు ఎంత మంచి పేరు పెట్టుకున్నారు చూసారా దేవుడి పేరు పరమాత్ముడు పేరు పెట్టునాడు కృష్ణ వాడి పేరు కదిరి కృష్ణ కదిరి కంత్రి అని పెట్టుకోవాలి ఎందుకంటే మన హిందుత్వం మీద విషం చెమ్ముతున్నాడు వాడే కాదు రెంజుల రాజేష్ గాడు ఒకడు బైరి నరేష్ గాడు ఒకడు వాడికి వేరే దేవుళ్ళు వేరే మతాలు ఎవరు దొరకరు ఎందుకంటే వాళ్ళ జోలికి వెళ్తే తంతరు మనం ఏం చేయలేము ర్యాలీలు చేస్తాము లేకపోతే చౌటల్లాగా ఇంట్లో కూర్చొని ఉంటాము ఏమైనా చేస్తామా మన దేవులను తిడితే ఒక్క నా కొడుకుంది అంతే ఇంకో నా కొడుకు వస్తాడా మన దేవుళ్ళని తిట్టడానికి చెప్పండి వస్తారా మనం ఏమంటారు మొన్న ఒక డాక్టర్ చనిపోయింది చూసారా ఒక ఎంతమంది మానభంగం చేసి మన హిందూ ఆడపిల్లని చంపేశారు డాక్టర్స్ అందరు కలిసి ఏం చేశారు ర్యాలీ చేశారు అంతకుమించి మనం ఏం చేయలేము ఏమన్నా చేయగలుగుతామా మొన్న బంగ్లాదేశ్లో అంత జరిగింది అన్ని షాపులు బంద్ పెట్టుకొని ర్యాలీ చేశాము అంతకుమించి ఏమైనా చేస్తామా వేరే మతాల జోలికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు నరికేస్తారు మన హిందువుల జోలికి వస్తే మనం ఏం చేస్తాము ర్యాలీలు చేస్తాము లేకపోతే ఏ వాళ్ళు తెలియక ఏదో వాగర్లేరా అని అంటాము అదే నీ కులాన్ని తిడితే ఏం చేస్తావు ఎవడరా నా కులాన్ని తిట్టింది అని ముందుకెళ్తాం కానీ నీ అమ్మనో నీ దేశానో నీ ధర్మాన తిడితే మాత్రం నీ కోపం రాదు నీ కులాన్ని మాత్రం తిడితే నీకు కోపం వస్తుంది నీ ధర్మం నీ దేశం నీ హిందూ ధర్మం లేనప్పుడు నీ కులం ఏడికి వెళ్ళొచ్చింది ఉందా కులము కాబట్టి నేనేం చెప్తున్నా అంటే తల్లి ఆ కదిరి కృష్ణ ఉన్నాడు కదా వాడు క్షమాపణ చెప్పాడు మన హిందూ సంఘాలు అందరూ వెళ్ళి కేసు పెడితే క్షమాపణ చెప్పాడు కానీ ఆ క్షమాపణ కూడా మనస్ఫూర్తిగా చెప్పలే ఏదో చెప్పాను అంటే చెప్పాను అని మన బాధకి చెప్పాడు అంతే కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఎవడైతే హిందువులు అక్కడ మళ్ళీ అందరూ చప్పట్లు కొట్టాడు వాడ మన మన వెంకటేశ్వర స్వామిని అలా తిడుతా ఉన్నా కూడా మిగతా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే అక్కడ చప్పట్లు కొట్టారు వాళ్ళంతా ఎవరు మళ్ళా నాస్తికులే దేవుడు లేడు అని నమ్ముతారు కానీ వాళ్ళు పొద్దున్న లేచినప్పుడు తినేదంతా ఎవరిది దేవుడు దేవుడు ఇచ్చిందేది వింటున్నారు వాళ్ళు కానీ దేవుడు లేడు అని చెప్తారు కాబట్టి నేనేం అమ్మా మీరు ఇంతమంది ఇక్కడ ఉన్నారు కదా ఏదో వచ్చినామా గుడికి పోయినామా అని కాదు గుడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టడం ఒకటే తెలి తెలుసుకోవడం కాదు గుడి జోలికి వస్తే తలకాయలు కూడా బయలు కొట్టడం నేర్చుకోండి అర్థమైందా ప్రతి మహిళ కూడా ఇంట్లో మనకి ఉంటుంది కదా ఝాన్సీ లక్ష్మీబాయి కత్తి పట్టింది రాణి రుద్రమ్మదేవి కత్తి పట్టింది మనకు కొట్టడం చేత కదా మన హిందువుల ఆడపిల్లలు మాన ప్రాణాలు కాపాడుకోవాలంటే ఏం చేయాలి మనం కూడా కత్తి పట్టాలి ఇప్పుడు బంగ్లాదేశ్ ఇప్పుడు చైతన్యం వచ్చింది ఇప్పుడు ప్రతి ఒక్కరు కత్తి పట్టుకొని నడుస్తున్నారు రేపటి రోజు మనకు ఆ పరిస్థితి రావద్దంటే మనం ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి మీ కూడా చెప్తున్నాను అన్నలు మీ ఆడపిల్లల జీవితాలు బాగుండాలి అంటే మీరు దేవుళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా తీసుకోండి ప్రతి ఒక్క దేవుడి దగ్గర ఆయుధం ఉంటుంది ఆయుధం లేని దేవుడు ఎవరైనా ఉన్నారా ఎందుకు ఎవరిని ఎవరిని శిక్షించడానికి వాళ్ళు ఆయుధాలు పట్టాడు దుర్మార్గులను దుష్టులను శిక్షించడానికి మనం కూడా అదే పని చేయాలి ఎందుకంటే వాళ్ళు మనకు ఆదర్శం మనకు హిందూ దేవుల చరిత్ర ఉత్తిగా లేదండి ఎంతో గొప్ప చరిత్ర మన హిందూ దేవుడిది పక్క ఎడారి మతాలు చూడండి శాంతి శాంతి అనుకుంటే శాంతిగానే చంపేస్తున్నారు మన వాళ్ళని మనం మాత్రం ఏం చేస్తున్నాము అన్ని సమానమే అన్ని మతాలు సమానమే అని చూస్తూ ఉన్నాము అన్ని మతాలు సమానమే అని చూస్తే మనం ఉండం రేపటి రోజు మన భావితరాలకు మనం ఏమందిస్తాం మన సంస్కృతి సాంప్రదాయాలు అందించాలంటే ఏం చేయాలి ఇప్పటి నుంచే మన పిల్లల్ని గుడికి తీసుకురావాలి మన సంస్కృతి అంటే ఏంటని వాళ్ళకి నేర్పించాలి అండి ఇక్కడికి ఇంతమంది వచ్చారు కదా ప్రతి ఒక్కరు దయచేసి నేను చెప్పిన మాటలన్నీ విని ఇంటి దగ్గర కూడా ఆచరించండి నలుగురికి చెప్పండి మన ధర్మాన్ని మన హైందవ ధర్మాన్ని మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి ఇంకొకటి ఎవడైనా మీ చుట్టుపక్కల వాళ్ళు వేరే మతాల వాళ్ళు మన ధర్మాన్ని చూసిస్తే ఫస్ట్ కొట్టండి కొట్టిన తర్వాత మాట్లాడండి ఎందుకంటే మన హిందూ సంఘాలన్నీ మీకు సపోర్ట్గా ఉంటాయమ్మా సరేనా అమ్మ సరే ఇంత మంచి టైం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు సరేనా జై శ్రీరామ్ ఓం నమ శివాయ